Hey guys, ఈరోజు మనం సోమనాథపురలోని కేశవ ఆలయం అనే పురాతన ఆలయంలోకి వెళ్తున్నాం. ఇది అద్భుతమైన ఆలయం. ఇది దాని క్రేజీ శిల్పాలు మరియు వాస్తు శిల్పానికి కూడా చాలా ప్రసిద్ధి చెందింది. సో లోపలికి వెళ్ళి ఇక్కడ ఏం దొరుకుతుందో చూద్దాం రండి. ఇదేంటి ఇదేంటని మీరు ఊహించగలరా? ఇది విష్ణువు యొక్క అవతారం. అండ్ ఇది ఒక జంతువు అని మీరు చూడవచ్చు. కానీ ఇది ఏ జంతువు? ఇది ఒక చేప. ఇదే విష్ణువు యొక్క మొట్టమొదటి అవతారమైన మత్స్య అవతారం. ఈ చేప యొక్క పెదవులను చూడండి. ఇది చేప అనడంలో ఎటువంటి సందేహం లేదు. అండ్ చేపలకు I lashes ఉండవు, వాటికి కనురెప్పలు కూడా ఉండవు. అందుకే శిల్పి కనురెప్పలను మరియు ఐ లాషెస్ను చెక్కలేదు. మీరిక్కడ ముఖాన్ని ఎక్స్టెండ్ చేస్తే అది సరిగ్గా చేపలా కనిపిస్తుంది. ఇది చాలా అసాధారణమైన మత్స్యశిల్పం. ఎందుకంటే మత్స్యశిల్పాలు అన్నిటిలోనూ మీరు విష్ణువును చేప యొక్క దిగువ శరీరంతో చూస్తారు. కానీ సోమనాథపుర శిల్పాలు ఈ శైలిలో చాలా అద్భుతంగా ఉన్నాయి. అవి నిబంధనల నుండి పూర్తిగా భిన్నంగా ఉంటాయి. అందుకే వారు ఇక్కడ చేపలను పూర్తి కాలుతో చెక్కారు. శిల్పుల అభిప్రాయం ప్రకారం చూసుకుంటే విష్ణువు యొక్క ఈ రూపంలో కేవలం ఒక చేప తల మాత్రమే ఉంది, మిగతావన్నీ మానవులే. అలాగే ఈ నెక్స్ట్ చక్రాన్ని డీకోడ్ చేయడం మరింత కష్టం. ఇది చాలా సారూప్యమైనదాన్ని చూపిస్తుంది. మీకు ప్రాచీన భారతీయ గ్రంథాలు తెలియకపోతే మీరు దానిని చేప లేదా పంది అని కొట్టిపారేయవలసి వస్తుంది. కానీ ఇది కూర్మ భగవంతుడు, ఒక తాబేలు. ఇది చూడడానికి చేపలాగానే కనిపిస్తుంది, కానీ ఈ నోరు చేప కంటే డిఫరెంట్గా ఉంది. ఒకప్పుడు ఇది దాదాపు రౌండ్గా ఉబ్బిన పెదవులు ఉండేవి, ఇప్పుడు పదునైన గీతగా మారిపోయాయి. అండ్ ఈ ముక్కు రంధ్రాలు పదునుగా మరియు ఎలా పైకి పాయింటింగ్ చేస్తున్నాయో చూడండి. ఇది నిజంగా తాబేలు అని వెల్లడించే వివరాలు. అవతారాలను మరియు వాటి క్రమాన్ని గుర్తుంచుకోవడంలో మీకు ఇబ్బందిగా ఉంటే పరిణామ సిద్ధాంతాన్ని గుర్తుంచుకోండి. మొదట చేప వచ్చింది, తర్వాత తాబేలు వచ్చింది. ఇది ఉభయచర జీవి. సో మూడవ అవతారం ఏంటి? మూడవది వరాహ అవతారం. ఇది ఎలుక లాంటిది. చాలా మంది దీనిని పంది అని పిలుస్తారు, కానీ ఇది ఎలుక. ఇది పరిణామంలో తదుపరి దశ. దురదృష్టవశాత్తు ముఖం కొద్దిగా దెబ్బతింది, కానీ అతను భూమిని పట్టుకున్నాడు చూడండి. ఇది ఒక జియాయిడ్ ఆకారం. భూమి పూర్తిగా గుండ్రంగా లేదు. ఇది ఖచ్చితంగా ఇంత డివేట్ అవ్వలేదు, కానీ అది కూడా పూర్తిగా గుండ్రంగా లేదు చూడండి. సో పురాతన నిర్మాణదారులకు భూమి పూర్తిగా గుండ్రంగా లేదని తెలుసు, కానీ వారాహుడికి ఇప్పుడు I lashes develop అయ్యాయి. అతని కళ్ళును చూడండి, అవి గుండ్రంగా లేవు, అవి ఒక ఆకారంలోకి మారాయి. వాటికి ఐలాషెస్ కూడా ఉన్నాయి చూడండి. తాబేలుకు ఐలాషెస్ ఉంటాయా? సాధారణంగా ఐలాషెస్ ఒక రకమైన క్షీరదం లాంటిది. కూర్మ కళ్ళు మధ్యలో గుండ్రంగా ఉంటాయి, కానీ ఈ ఆకారం బయట ఏర్పడటం మీరు చూస్తారు.
చేపలో అది పూర్తిగా గుండ్రంగా ఉంది. తాబేలులో అది ఇంకా గుండ్రంగానే ఉంది. కానీ ఒక ఆకారం ఏర్పడటం ప్రారంభమైంది. కానీ దానికి ఐలాషెస్ మరియు ఐబ్రో ఉన్నాయా? లేదు. ఎందుకు? ఎందుకంటే ఇది ఇంకా క్షీరదం కాలేదు. ఐబ్రోస్, ఐలాషెస్ మరియు ఐలిడ్స్ క్షీర జంతువులు. వారాహాలో కళ్ళకు ఏం జరిగిందో చూడండి. కళ్ళిప్పుడు పూర్తిగా ఆకారంలో ఉన్నాయి. అక్కడ ఐలిడ్స్ ఉన్నాయి. బహుశా ఐలాషెస్ మరియు ఐబ్రోస్ కూడా ఉన్నాయి. వారాహిని ముక్కును ఉద్దేశపూర్వకంగానే నాశనం చేశారు. కాబట్టి దీని కారణంగా మనం కొన్ని విలువైన వివరాలను కోల్పోయాము. అండ్ ఇక్కడ విష్ణువు యొక్క పది అవతారాలు మాత్రమే కాకుండా ఈ ఆలయంలో విష్ణువు యొక్క ఇరవై నాలుగు విభిన్న రూపాలు చెక్కబడ్డాయి. కానీ ఈ ఆలయంలో ఎన్ని శివుని శిల్పాలు కనిపిస్తున్నాయి? సున్నా. అవును, ఈ పురాతన ఆలయంలో శివుని లేదా అతని అవతారాల శిల్పాలు ఒక్కటి కూడా చెక్కబడలేదు. ఇలాంటి ఆలయం దొరకడం చాలా అరుదు. కానీ ఇక్కడ ఈ విష్ణువుని చూడండి, ఇది స్పష్టంగా కనిపించకుండా దాగి ఉన్న ఒక కళాఖండం. ఇది విష్ణువు యొక్క యాక్చువల్ సైజును చూపిస్తుంది. ఎలా? మీరు విష్ణువు ఒక కాలుతో ఇలా కూర్చుని ఉన్నట్లు చూడవచ్చు. అలాగే తన ఒడిలో తన భార్య లక్ష్మిని కూడా చూడవచ్చు. ఆమె తన ఒక కాలును కిందకి వేలాడిస్తూ కూర్చుంది. కానీ ఆమె కాలు ఒక పువ్వు మీద ఆనించి ఉంది చూడండి. ఆమె బరువు కారణంగా ఆ పువ్వు వంగి రాలిపోబోతుంది. కానీ ఇక్కడ అందం ఏంటంటే ఒక ఏనుగు వచ్చి ఆ పువ్వు పడిపోకుండా చూసుకోవడానికి దాని తొండంతో పువ్వును పట్టుకుంటుంది. ఇప్పుడు మీరు విష్ణువు యొక్క సైజును మరియు ఏనుగు యొక్క సైజును పోల్చవచ్చు. ఇప్పుడు విష్ణువు యొక్క నిజమైన సైజును మీరే అర్థం చేసుకోవచ్చు. అతను ఒక జైంట్. కానీ అతను ఎంత పెద్దవాడైనా అతనికి సహాయం కావాలి. ఎందుకంటే ఈ పువ్వు రాలిపోతే అతని భార్య బ్యాలెన్స్ను కోల్పోతుంది. ఒకవేళ అతని భార్య బ్యాలెన్స్ను కోల్పోతే అతను కూడా బ్యాలెన్స్ను కోల్పోవచ్చు. ఇది విష్ణువు యొక్క ఉత్తమ ఆలయాలలో ఒకటి. ఉత్తమమైనదే కాకపోయినా చాలా మందికి అది తెలియదు. దీనిలో విష్ణువు యొక్క కొన్ని వింతైన విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ బుద్ధుడు ధ్యానంలో కూర్చున్నట్లు మీరు చూడవచ్చు. కాదు, యాక్చువల్లీ ఇది లోతైన ధ్యానంలో ఉన్న విష్ణు భగవానుడు. విష్ణువు కళ్ళు మూసుకొని చేతులు ఈ పొజిషన్లో ఉండటం చాలా అరుదు. దీన్ని చూసిన వెంటనే మీకు బుద్ధుడు గుర్తుకు వస్తాడు. ఎందుకంటే ఇది ఆయన విలక్షణమైన భంగిమ. కానీ జాగ్రత్తగా చూడండి, మీరు ఒకవైపు శంఖాన్ని మరొక వైపు చక్రాన్ని చూడవచ్చు. ఈ రూపాన్ని yogavishnu అని పిలుస్తారు. ఆయన ధ్యానంలో కూర్చున్నట్లు చెక్కబడిన చాలా అరుదైన శిల్పం. ఇక్కడ మీరు భారతదేశంలో చెక్కబడిన కౌబాయ్ని చూడవచ్చు. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన కౌబాయ్ శిల్పం కూడా కావచ్చు. కౌబాయ్ ఎక్కడ?
ఈ వ్యక్తి ఈ రూపాన్ని గోపాల అని పిలుస్తారు, అంటే కౌబాయ్ అని అర్థం. సో ఇప్పటికీ ప్రాచుర్యం పొందిన భారతీయ పేరు గోపాల్ అనే ఈ పేరు వాస్తవానికి కౌబాయ్ అని అర్థం. అతను ఆవులను తాళ్లతో కంట్రోల్ చేయకుండా అతను తన వేణువును ఊది కంట్రోల్ చేస్తాడు. అతని మ్యూజిక్తో అన్ని ఆవులు ఎలా మైమర్చిపోతున్నాయో మీరు చూడవచ్చు. అతనికి తాళ్ళు అవసరం లేదు. అతను తన మ్యూజిక్తో పశువులను రప్పిస్తాడు. అతని మ్యూజిక్ చాలా బాగుంటుంది. ఒక నాగుపాము కూడా తన పడగను తెరిచి తన స్వరాలకు నృత్యం చేస్తుంది. సరే, విష్ణువు సంగీతకారుడిగా ఉండటం మీరు చూశారు, కానీ మీరు ఎప్పుడైనా నృత్యం చేసే విష్ణువును చూసారా? దాని గురించి ఆలోచించండి. నేను మీకు నృత్యం చేసే శివుణ్ణి విగ్రహాలు చాలా చూపించాను కదా, కానీ నాట్యం చేస్తున్న విష్ణు శిల్పాలను ఒక్కటి కూడా నేను మీకు చూపించలేదు, ఎందుకంటే అవి దొరకడం చాలా అరుదు. కానీ ఇక్కడ సోమనాథపుర ఆలయంలో మనం నృత్యం చేసే విష్ణువును చూడవచ్చు. ఒకటి కాదు, రెండు వేర్వేరు నాట్యం చేసే విష్ణు శిల్పాలు ఉన్నాయి చూడండి. వీరిని చతుర్భుజ విష్ణువు అని, వీరిని అష్టభుజ విష్ణువు అని అంటారు. ఇంకా విచిత్రం ఏంటంటే విష్ణువు స్త్రీ రూపంలో నాట్యం చేయడాన్ని మీరు చూడవచ్చు. ఇది చాలా అరుదు. ఇప్పుడు గుర్తుంచుకోండి, విష్ణువు mohini అనే స్త్రీ రూపాన్ని ధరించడానికి ప్రసిద్ధి చెందాడు మరియు అందరినీ మంత్రముగ్ధులను చేయగలడు. ఇక్కడ మీరు ఆయనను ఈ రూపంలో చూడవచ్చు. ఇది విష్ణువు అని మనకెలా తెలుసు? అతని యొక్క చేతులను చూడండి. మీరు కుడివైపున ఒక శంఖాన్ని మరియు ఎడమ వైపున ఒక చక్రాన్ని చూడవచ్చు. ఇది విష్ణువు యొక్క క్లాసిక్ సింబల్. ఇది ఈ పెద్ద శిల్పాలకే పరిమితం కాదు. మీరు ఆలయ గోడల అంతటా ఈ సూక్ష్మ శిల్పాలను చూస్తారు. అవి విష్ణువు మరియు అతని అవతారాల కథలతో కూడా నిండి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మీరు కృష్ణుడు తన తల్లి ముందే వేలాడుతున్న కుండల నుండి వెన్నను దొంగిలించడం మీరు చూడవచ్చు. అండ్ ఇక్కడ అతను తన సోదరుడిపైకి ఎక్కి వెన్న దొంగిలించడం మీరు చూడవచ్చు. ఇలాంటివి వేళ్ల కొద్దీ సూక్ష్మ శిల్పాలు ఉన్నాయి. అవన్నీ విష్ణువు యొక్క కథలను చెప్తున్నాయి. నిజానికి ఈ ఆలయంలో విష్ణు శిల్పాలలో ఒక శాతం కంటే తక్కువ మాత్రమే నేను మీకు చూపించాను. సోమనాథపుర శిల్పులు పూర్తి నిష్ణాతులు, అంటే వారు అతన్ని పూర్తిగా అసాధారణ రీతిలో చిత్రీకరించారు. చేప నుండి తాబేలు, దాని నుండి ఇతర రూపాల వరకు చిత్రీకరించారు. విష్ణువు నాట్యం చేయడం, ధ్యానం చేయడం మరియు ఒక స్త్రీగా ఇది చాలా అసాధారణమైనది. కానీ ఇది కేవలం ఒక చిన్న విషయం మాత్రమే. సో మీరు విష్ణువు యొక్క ప్రియభక్తులైతే దయచేసి సోమనాథపుర ఆలయానికి రండి. విష్ణువు యొక్క ఈ అద్భుతమైన శిల్పాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నా పేరు Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.